ఇలా హైవేలో డోర్ తీసి బండిలో దిగడం చాలా రిస్క్, కానీ వేరే ఆప్షన్ లేదు, తప్పట్లేదు. బండిలో ఒక్కడనే ఉన్నాను. సో డోర్ తీసుకొని దిగి తోసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే బండి ఇక్కడ ఉన్న అప్పు ఎక్కట్లేదు.
ఇదన్నమాట సిచ్యువేషను. ఈ విధంగా నేను ఈ బండిని తోసుకుంటూ వెళ్తున్నాను రన్నింగ్లో. ఇప్పుడు బాధ ఉన్నా సరే వర్క్ అయిపోయిన తర్వాత అయితే చాలా హ్యాపీగా ఉండదు. ఇప్పుడు అమ్మ ఇంత కష్టపడి ఇలా వర్క్ చేసాం అలాగని.
కస్టమర్తో అనవసరంగా వెళ్ళిపోద్దులే అని చెప్పాను. ఇప్పుడు తీరా చూస్తే తెలియలేదు, ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు.
ఎక్కలేదు.
ఈ ప్రాబ్లం చాలా మందికి వచ్చే ఉంటుంది, కానీ ఆ టైంలో ఎలా డ్రైవింగ్ చేయాలి, అలాగే బండి గ్యారేజ్ దాకా ఎలా పట్టుకెళ్ళాలి అన్న తెలియక మొత్తానికి బండి ఆగిపోయి అంతవరకు బండిని డ్రైవ్ చేస్తారు. తర్వాత బండి మూవ్ అవ్వదు, అప్పుడు మళ్ళీ బండి దేనో దానికి కట్టుకొని వెళ్ళవలసి వస్తుంది. అదే ఇలాంటి సిచ్యువేషన్లో మాత్రం ఇలా డ్రైవింగ్ చేస్తే ప్రాబ్లం లేకుండా బండి అయితే షెడ్ దాకా వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఈ బండి అయితే మన మాట వినదు, మనమే దాని మాట వినాలి. కానీ దాని మాట వింటూ బండిని ఏదో విధంగా గ్యారేజ్కి అయితే తీసుకెళ్ళాలి. లేదు కట్టుకొని లాక్కొని వెళ్తే ఒక వెయ్యి పదిహేను వందలు వాళ్ళు లాక్కెళ్ళినందుకు అడుగుతారు. సో మనం ఆ సిచ్యువేషన్ రాకుండా నెమ్మదిగా దీన్ని బ్రతిమలాడుతూ ఏదో విధంగా బండిని అయితే గ్యారేజ్ దగ్గరికి ఒక పదహారు పదిహేడు కిలోమీటర్లు వెళ్ళాలి. చూద్దాం ఎంతవరకు వెళ్తుందో బండి. ఒక్కోసారి మనకు వచ్చే వరకు చాలా రాజ్యాలు తిరిగి వస్తూ ఉంటుంది. అలాగే ఇది కూడా అలాగే రాజ్యం తిరిగి వచ్చింది అనుకోవాలి. ఎందుకంటే వీళ్ళు గాజువాకలో వేరే స్పేర్ పార్ట్ వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మన కాంటాక్ట్ ఇచ్చి వర్క్ అయితే చేయమన్నారు. ఈ మధ్య మన వీడియోస్ స్పేర్ పార్ట్స్ కూడా చాలామంది అయితే చూస్తున్నారు, సపోర్ట్ కూడా చేస్తున్నారు.
ఇప్పుడు ఈ అప్పు దగ్గర ఆగిపోతే నా పరిస్థితి ఏంటి అర్థం అవట్లేదు. ఈ చిన్న అప్పు ఎక్కలేదు, ఇంక ఫ్లైఓవర్ దగ్గర ఏమి ఎక్కితే తెలియదు. ఆగిపోయింది బండి అయితే. ఇప్పుడు ఏం చేయాలో కూడా తెలియట్లేదు నాకు. చిన్నది ఉంది, ఇంకా కొంచెం ఎక్కేస్తే బాగుండు. అలాగని చెప్పి బండి ఎక్కువ రేట్ చేయకూడదు. బండి ఎక్కువ రేట్ చేస్తే మొత్తానికి స్లిప్ అయిపోయి బండి కొంచెం కూడా మూవ్ అవ్వదు. వేరే ఆప్షన్ లేక బండి దిగేసి మొత్తం తోసాను. తోస్తే మెల్లికి అప్పు అయితే ఎక్కేసింది. చూశారు కదా అప్పు. ఇప్పుడు చూద్దాం, ఇంకా చాలా అప్పులు ఉన్నాయి. బండి అయితే ఇరవై కన్నా ఎక్కువ పరిగెట్టట్లేదు. మీరు చూడాలి మెల్లిగా ఇంకో పన్నెండు కిలోమీటర్లు, పన్నెండు పదిహేను కిలోమీటర్లు వెళ్ళాలి. ఆయాసం కూడా వచ్చింది. చూసిన వాళ్ళు బండి అయితే అప్పులు ఎంత బాగా ఒక్కరే తోసేస్తున్నారు అనుకుంటున్నారు. ఇక్కడ వీడియో అయితే తీయడానికి ఎలాగో ఒక్కనే ఉన్నాను కాబట్టి.
ఏదోలా కష్టపడి మెల్లగా నేను ఎలమంచిలి ఎంట్రన్స్కి అయితే వచ్చాను. ఇక్కడ ఒక రైల్వే ఫ్లైఓవర్ కూడా ఉంది. ఈ ఫ్లైఓవర్ ఎక్కడో నాకు చాలా పెద్ద టాస్క్. ఇప్పుడు
ఇది ఈ పెద్ద ఫ్లైఓవర్ ఇది ఎక్కేస్తే చాలు మనకి, మిగతాది కొద్దిగా చిన్నదే ఉంటుంది ఫ్లైఓవర్. ఇదిగో ఫ్లైఓవర్ వస్తుంది చూడండి. ఎక్కట్లేదు, స్పీడ్ అయితే స్లో అయిపోయింది. కష్టమే ఫ్లైఓవర్ అయితే ఎక్కదు ఇది.
ఫైనల్గా ఈ ఫ్లైఓవర్ ఒకటి ఉంది. ఈ ఫ్లైఓవర్ ఎక్కేస్తే ఇంకా నేను మ్యాక్సిమం గ్యారేజ్ దగ్గరికి వెళ్ళిపోయినట్టు. సో వేరే ఆప్షన్ లేక బండి కిందకి దిగి మెల్లిగా అయితే తోస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ కొంచెం స్పీడ్ అందుకుంది అనుకోండి, మెల్లిగా అప్ ఎక్కిన తర్వాత మినిమం ఆ ట్వంటీ స్పీడ్ కంటిన్యూ అవుతుంది.
ఇదన్నమాట సిచ్యువేషను. ఈ విధంగా నేను ఈ బండిని తోసుకుంటూ వెళ్తున్నాను రన్నింగ్లో. చాలా మటుకు రిస్క్ అని చెప్పాలి, మరి వేరే ఆప్షన్ లేదు. కస్టమర్ కూడా అమౌంట్ విషయంలో కొద్దిగా తగ్గించాలి, బేరం ఆడాలి కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం లాక్కొని వెళ్ళాలంటే ఒక ఎయిట్ హండ్రెడ్ అలాగా ఛార్జ్ అవుద్ది.
ఇది రిస్క్ చేస్తే మెల్లిగా నా గ్యారేజ్ దాకా అయితే వెళ్ళిపోద్ది బండి. ఇప్పుడు ఆల్మోస్ట్ బ్రిడ్జి అప్పు ఎక్కేసాం, డౌన్ దిగేద్ది. ఇంకా కొద్దిగా ఉంది అప్పు. ఈ అప్పు ఎక్కేస్తే ఆయాసం వచ్చేస్తుంది. ఈ అప్పు ఎక్కేస్తే మనకి ఇంకా మళ్ళీ డౌనే ఉంటుంది. ఇలాంటి వర్క్స్ అన్నీ అప్పుడప్పుడు ఇలాంటి వర్క్స్ కూడా తగులుతూ ఉంటాయి. ఇది చేసిన వర్క్ అయిపోయి ఇప్పుడు బాధ ఉన్నా సరే వర్క్ అయిపోయిన తర్వాత అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు అమ్మ ఇంత కష్టపడి ఇలా వర్క్ చేసాం అలాగని. సో చూద్దాం, ఇంకో అప్పు ఉంది కదా, అక్కడ కూడా ఏమవుతుందో.
ఏదోలా తంటాలు పడుతూ ఈ కారు అయితే మన గ్యారేజ్ వరకు తీసుకొని వచ్చేసాను. ఎలాంటి మధ్యలో ప్రాబ్లం కూడా ఫేస్ చేయలేదు. ఎందుకంటే మన జాగ్రత్త మనం తీసుకొని రోడ్ సైడ్ లెఫ్ట్లోనే చాలా జాగ్రత్తగా బండి అయితే డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను. మధ్యలో చూశారు కదా ఆల్రెడీ నేను ఎంత ప్రాబ్లం ఫేస్ చేశాను రావడానికి. వర్క్ స్టార్ట్ చేయడంతోనే దీనికి ఉన్న కంప్లైంట్ కాకుండా వేరే కొత్త కంప్లైంట్ కూడా నేను ఐడెంటిఫై చేసి కస్టమర్కి అయితే వెంటనే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది కూలెంట్ వాటర్ లీక్ అయిపోతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట, లేదంటే ఇంజిన్ హెడ్ గ్యాస్కెట్లు అయిపోతాయి చేయిపోతే.
మా మార్నింగ్ ఈ బండికి తెలుసు కదా ఆల్రెడీ నేను చూసుకొని వచ్చాను క్లచ్ తెలిసాలని. వస్తే మనకి ఈ బండి అయితే మనకి మనల్ని కళ్ళం కోసం వచ్చారు. చిన్న కంప్లైంట్ ఉన్నా సరే బ్రేక్ అడ్జస్ట్మెంట్ కోసం అనకాపల్లి నుంచి, అంటే మన సైడ్ వెళ్తుంది లోడ్ బండి, గ్యాస్ బండి. మన సబ్స్క్రైబర్ అలాగే మన ఫాలోవర్ కాబట్టి మన కళ్ళడానికి అయితే వచ్చాడు. మన దగ్గర చిన్న అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్ ఎక్కడైనా చేసుకోవచ్చు, కానీ ప్రత్యేకించి మన కళ్ళడం కోసం వచ్చాడు.
మంగళగిరి నుంచి వచ్చాను. ఏ బండి పని కంప్లైంట్ ఉన్నా అతనికే ఫోన్ చేసి సలహాలు అన్నీ అడుగుతూ ఉంటాను నేను. చాలా ఆనందంగా ఉంది ఇలా మా బ్రదర్ని కలవడానికి.
సో ఈ బండి అయితే చూసారు కదా, నిన్నైతే మళ్ళీ ఏదోలా కష్టపడి అయితే మనం లాక్కొచ్చేసాం. ఇప్పుడు దీనికి గేర్ బాక్స్ కూడా డౌన్ చేస్తాం. ఇది మనకి కూర్మన్నపాలెంలో బెస్ట్ ఆటోమొబైల్ ఉంది కదా, వాళ్ళు సజెస్ట్ చేశారు ఈ వెహికల్ మనకి, అదే కస్టమర్ ద్వారా వాళ్ళు సజెస్ట్ చేస్తే ఇక్కడికి వచ్చింది మన దగ్గరికి. బెస్ట్ ఆటోమొబైల్ కూర్మన్నపాలెంలో ఉంది. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే మనకి పక్కన సైడ్ స్క్రీన్లో ఇస్తాం. ఎవరికైనా అవసరం అయితే మన స్పేర్స్ మనకు ఒరిజినల్ కావాలన్నా అలాగే నార్మల్ వేరే కంపెనీస్ కావాలన్నా రెండు కూడా అవైలబుల్ ఉంటాయి ఎప్పుడు కూడా. రెస్పాన్స్ అది అంత బాగానే ఉంటుంది. సో మనకి ఎలాంటి స్పేర్స్ కావాలన్నా సరే మనకి గాజువాక, కూర్మన్నపాలెం, అనకాపల్లి నుంచి ఎవరైనా సరే మనకి కూర్మన్నపాలెంలో స్పేర్స్ పార్ట్స్ కావాలి అనుకున్నట్లయితే వాళ్ళ నెంబర్ కూడా నేను సైన్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఇప్పుడు ఈ బండికి అయితే డైరెక్ట్గా స్పేర్ పార్ట్స్ వాళ్ళ దగ్గర నుంచే కదా మనకు వచ్చింది కాబట్టి మొత్తం ఒరిజినల్ స్పేర్స్ అయితే పంపించారు వాళ్ళే. మారుతి జె మారుతి జెన్యూన్ స్పేర్ పార్ట్స్ అయితే వచ్చాయి మన దగ్గరికి. క్లచ్ ప్లేట్ ఇది, ఇది స్ప్రింగర్, ఇది కూడా ఒరిజినల్ చూసారు కదా. అలాగే ఇది clutch cylinder, release bearing, clutch cylinder, తర్వాత గేర్ ఆయిల్, కూలెంట్ ఇవన్నీ అవి అన్నమాట. అలాగే దీనికి కూలెంట్ ప్లాంజ్ కూడా లీక్ అయిపోతే కూలెంట్ ప్లాంజ్ కూడా ఒరిజినల్ పంపించాడు మారుతిది. ఇప్పుడు మనం ఈ బండి మొత్తం ఫిట్ చేసి కస్టమర్కి అయితే ట్రైల్ ఇచ్చేయాలి, కస్టమర్కి అయితే బండి డెలివరీ ఇవ్వాలి. నేను చాలా కష్టపడి లాక్కొచ్చాను, చూసారు కదా బండి ఏ విధంగా తెచ్చాము. ఇప్పుడు దీనికి gear box already gear box ఎక్కించిన వీడియోస్ అయ్యి ఉన్నాయి కాబట్టి ఓపెన్ చేసింది అయితే నేను వీడియో అయితే తీయలేదు.
ఈ కూలింగ్ ప్లాంజ్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. మొన్న ఒక ఎస్ క్రాస్ బండికి సేమ్ ప్రాబ్లం వచ్చి హెడ్ గ్యాస్కెట్ అయితే పోయింది. అది షోరూంలో పెడితే లక్ష రూపాయలు ఎస్టిమేషన్ ఇచ్చారండి. ఇది ప్రాబ్లం ఉందని నేను ఈ బండికి అయితే మార్చేస్తున్నాను. చాలా మంది అయితే ఒక్కడవే గేర్ బాక్స్ ఎలా ఎక్కిస్తున్నావు అన్న చాలా కష్టం అని కామెంట్స్ పెడుతున్నారు. కొందరు అయితే చాలా ఈజీ, నేను ఒక్కనే ఎక్కించేస్తున్నాను కామెంట్స్ పెడుతున్నారు. కానీ గేర్ బాక్స్ ఎక్కించడం అయితే నాకైతే చాలా కష్టం ఒక్కనే ఎక్కించడం. కానీ ఎంత కష్టమైనా సరే చేసి చూపించాలి కాబట్టి నేను ఒక్కనే గేర్ బాక్స్ ఎక్కించుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కిస్తున్న ప్రాసెస్లో చూడండి నా సిచ్యువేషన్ ఇదనమాట. ఇలా ఉంటుంది గేర్ బాక్స్ ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్మెంట్ చేసేటప్పుడు.
చూసారు కదా, నిన్న అయితే బండిని తోసుకొని తోసుకొని రావాల్సి వచ్చింది. ఈరోజు మనం వర్క్ అయిపోయిన తర్వాత చూడండి ఎగరేసుకు వెళ్ళిపోతున్నాం. నిన్న మాత్రం ఎలా తోసుకొని వచ్చాను చూసారు కదా ఈ బండి.
ఫైనల్గా వర్క్ కంప్లీట్ చేసి వెహికల్ అయితే కస్టమర్ డెలివరీ ఇచ్చేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.